సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు మరికొన్ని గంటల్లో ప్రారంభం కానుంది. ఓట్ల లెక్కింపు సక్రమంగా జరిగేలా పోలీసులు పటిష్ట చర్యలు చేపట్టారు. పోలింగ్ కేంద్రాల్లో మూడంచెలు, ఐదంచెల భద్రత ఏర్పాటు చేశారు. ఎక్కడా అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏపీ, తెలంగాణలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సమస్యాత్మక ప్రాంతాల్లో అల్లర్లకు తావు లేకుండా గట్టి చర్యలు చేపట్టారు. ప్రతిష్టాత్మకంగా జరిగిన ఎన్నికల్లో కీలక ఘట్టానికి సమయం ఆసన్నమైంది. ఈ క్రమంలో ఓట్ల లెక్కింపు సజావుగా సాగేలా కౌంటింగ్ కేంద్రాలతో పాటు సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు డేగ కన్నేశారు. ఇక అవాంఛనీయ ఘటనలు జరగకుండా రాష్ట్ర వ్యాప్తంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు ఎన్నికల అధికారులు తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా శాంతి భద్రతల కోసం 3000 మంది విధుల్లో ఉండనున్నారు. 4, 5 తేదీల్లో విజయోత్సవాలు, ర్యాలీలకు ఎటువంటి అనుమతి లేదని ఇప్పటికే పోలీసులు స్పష్టం చేశారు. జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్, సెక్షన్ 30 అమల్లో ఉంటాయని విజయవాడ సిపి రామకృష్ణ వెల్లడించారు. నిషేధాజ్ఞలు ఉల్లంఘిస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. మూడంచెల భద్రత మధ్య విజయవాడ పార్లమెంటు పరిధిలో ఓట్ల లెక్కింపునకు ఏర్పాట్లు పూర్తి చేశామని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు చెప్పారు. సిబ్బంది నియామకం, ర్యాండమైజేషన్ పూర్తి చేశామన్నారు. ఏపీలో కౌంటింగ్ నేపథ్యంలో రాష్ట్రంలో 3 రోజుల పాటు మద్యం అమ్మకాలు నిలిపివేయాలని ఈసీ ఆదేశించడంతో అధికారులు అందుకు తగిన ఏర్పాట్లు చేశారు. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు మరికొన్ని గంటల్లో ప్రారంభం కానుంది. ఓట్ల లెక్కింపు సక్రమంగా జరిగేలా పోలీసులు పటిష్ట చర్యలు చేపట్టారు. పోలింగ్ కేంద్రాల్లో మూడంచెలు, ఐదంచెల భద్రత ఏర్పాటు చేశారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏపీ, తెలంగాణలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సమస్యాత్మక ప్రాంతాల్లో కూడా అల్లర్లకు తావు లేకుండా గట్టి చర్యలు చేపట్టారు. ప్రతిష్టాత్మకంగా జరిగిన ఎన్నికల్లో కీలక ఘట్టానికైతే సమయం ఆసన్నమైంది. ఈ క్రమంలో ఓట్ల లెక్కింపు సజావుగా సాగేలా కౌంటింగ్ కేంద్రాలతో పాటు సమస్యాత్మక ప్రాంతాల్లో కూడా పోలీసులు డ్యాక్కను వేశారు. ఎక్కడికక్కడ అక్కడ పరిస్థితిని కంట్రోల్ చేయడానికి కూడా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి. ఆదిలాబాద్ సంబంధించి పూర్తి అప్డేట్స్ తెలియజేయడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. రైట్ శ్రీనివాస్, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఆఖరి ఘట్టం రానే వచ్చింది. రేపు ఈ టైం కల్లా మనకి ట్రెండ్స్ అనేది తెలుస్తాయి, దాదాపుగా ఏ పార్టీ వైపు ఓటర్లు పట్టం కట్టబోతున్నారనేది. అదేవిధంగా మనకి ఎలక్షన్స్ అప్పుడు చూసాము, ఆ తర్వాత జరిగిన పరిణామాలు చూసాము, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు, అల్లర్లు, దాడులు జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకున్నారు, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
రైట్ ఆశ, ఏదైతే తెలంగాణలో జరిగినటువంటి లోక్సభ నాలుగో విడతలో జరిగిన లోక్సభ ఎన్నికల ఫలితాలు అయితే మరికొన్ని గంటల్లోనైతే వెలువడనున్నాయి. ఇప్పటికే దాదాపుగా కూడా ఆదిలాబాద్ పార్లమెంటుకు సంబంధించి ఆదిలాబాద్ పార్లమెంట్ లో 7 నియోజకవర్గాలు ఉండగా 3 కౌంటింగ్ కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారు. ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఆదిలాబాద్ బోత్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కౌంటింగ్ కేంద్రాన్ని టీటీడీసీలో ఏర్పాటు చేయగా, ఇటు ఆసిఫాబాద్, సిర్పూర్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కౌంటింగ్ కేంద్రాలను సాంఘిక సంక్షేమ బాలికల పాఠశాలలో ఏర్పాటు చేశారు. నిర్మల్ జిల్లాకు సంబంధించి నిర్మల్లోని నిర్మల్, ముధోల్, ఖానాపూర్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కౌంటింగ్ కేంద్రాన్ని సంజీవయ్య పాలిటెక్నిక్ కళాశాలలోనైతే ఏర్పాటు చేశారు. దాదాపుగా మే 13న పోలింగ్ ముగిసిన అనంతరం అయితే దాదాపుగా 22 రోజుల ఉత్కంఠగా అయితే రేపు తెరపడనుంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఈ పోలింగ్ కౌంటింగ్ మూడంచెల భద్రతనైతే ఏర్పాటు చేశారు. దాదాపుగా ఆ 3 కౌంటింగ్ కేంద్రాల్లో 14 టేబుళ్లలో ఒక్కో టేబుల్ ఈవీఎంలను అయితే లెక్కించనున్నారు. దాదాపుగా మనం చూడటానికి కౌంటింగ్ లో ఉన్నాం. దాదాపుగా ఇక్కడ 14 టేబుల్లను అయితే ఏర్పాటు చేశారు. దాదాపుగా ఒక్కో టేబుల్ వద్ద పూర్తిగా ఇటు సీసీ కెమెరాల నిఘాలోనైతే కౌంటింగ్ అయితే జరగనుంది. ఒక్కో టేబుల్ కి ముగ్గురు అధికారులతో పాటు వారికి అదనంగా మరొక ముగ్గురు దాదాపుగా ఆదిలాబాద్ సంబంధించి ఓవరాల్ గా 159 అయితే ఓట్లను అయితే లెక్కించనున్నారు. ఆదిలాబాద్ పార్లమెంట్ కు సంబంధించి ఆసిఫాబాద్ నియోజకవర్గంలో 26 రౌండ్లలో ఇటు ఓట్లను లెక్కించనుండగా, ఆదిలాబాద్ జిల్లాలో 21 రౌండ్లలోనైతే ఇటు ఓట్లనైతే లెక్కించనున్నారు. దాదాపుగా రేపు మధ్యాహ్నం వరకు తొలి ఫలితం అయితే వెలువడే అవకాశం అయితే ఉంది. అయితే గతంతో పోల్చుకుంటే ఏదైతే 2019లో ఆదిలాబాద్ పార్లమెంట్ కి సంబంధించి 71% పోలింగ్ నమోదు కాగా, ఈ ఏడాది మాత్రం 74.
Right Srinivas, thanks for the update. NTR జిల్లా వ్యాప్తంగా శాంతి భద్రతల కోసం 3000 మంది విధుల్లో ఉండనున్నారు. 4, 5 తేదీల్లో ఎటువంటి విజయోత్సవాలు కావచ్చు, ర్యాలీలకు కావచ్చు అనుమతి లేదని ఇప్పటికే పోలీసులు కూడా స్పష్టం చేశారు. జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్, సెక్షన్ 30 కూడా అమల్లో ఉంటాయని విజయవాడ సిపి రామకృష్ణ వెల్లడించారు. నిషేధాజ్ఞలు ఉల్లంఘిస్తే గనుక కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. మూడంచెల భద్రత మధ్య విజయవాడ పార్లమెంటు పరిధిలో ఓట్ల లెక్కింపునకు ఏర్పాట్లు పూర్తి చేశామని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు చెప్పారు. సిబ్బంది నియామకం, రాండమైజేషన్ పూర్తి చేశామన్నారు. ఏపీలో కౌంటింగ్ నేపథ్యంలో రాష్ట్రంలో 3 రోజుల పాటు మద్యం అమ్మకాలు నిలిపివేయాలని ఈసీ ఆదేశించడంతో అధికారులు అందుకు తగిన ఏర్పాట్లు చేశారు.
సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు మరికొన్ని గంటల్లో ప్రారంభం కానుంది. ఓట్ల లెక్కింపు సక్రమంగా జరిగేలా పోలీసులు పటిష్ట చర్యలు చేపట్టారు. పోలింగ్ కేంద్రాల్లో మూడంచెలు, ఐదంచెల భద్రత ఏర్పాటు చేశారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏపీ, తెలంగాణలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సమస్యాత్మక ప్రాంతాల్లో అలర్లకు తావు లేకుండా గట్టి చర్యలు చేపట్టారు. ప్రతిష్టాత్మకంగా జరిగిన ఎన్నికల్లో కీలక ఘట్టానికి సమయం ఆసన్నమైంది. ఈ క్రమంలో ఓట్ల లెక్కింపు సజావుగా సాగేలా కౌంటింగ్ కేంద్రాలతో పాటు సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు డేగ కన్నేశారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా రాష్ట్ర వ్యాప్తంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లుగా ఎన్నికల అధికారులు తెలిపారు. మనం చూసాం తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్స్ సంబంధించి మూడు ప్రధాన పార్టీలు, రెండు జాతీయ పార్టీలు, ఒకటి ప్రాంతీయ పార్టీ, అధికార పార్టీ, మరి పార్టీలన్నీ కూడా ప్రతిపక్ష పార్టీలు కూడా పోటా పోటీగా చేసినటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్ లో తుది ఘట్టానికి రానే వచ్చేసాం. మరి మూడు పార్టీలు ధీమా వ్యక్తం చేసే డబుల్ డిజిట్ అనేది, రెండు జాతీయ పార్టీలు కూడా స్థానిక పార్టీకి అసలు ఖాతానే ఓపెన్ చేయదు, ఇది సవాలంటూ కూడా జరిగినటువంటి పరిస్థితులు ఏకంగా రాజీనామాల వరకు కూడా వెళ్ళాయి. మరి ఏం జరగబోతోంది, ఎవరు రాజీనామాల వరకు వెళ్ళబోతున్నారు, ఎవరి పదవులు ఏ విధంగా ఉండబోతున్నాయి తెలిసే ఎలక్షన్ కౌంటింగ్ కి సమయం ఆసన్నమైంది. అక్కడ ఎటువంటి చర్యలు తీసుకున్నారు, వరంగల్ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మనకు తెలియచేయడానికి మా ప్రతినిధి ప్రశాంత్ సిద్ధంగా ఉన్నారు. రైట్ ప్రశాంత్, ఏ విధంగా ఉంది ఎన్నికల కౌంటింగ్ కి అనుకున్న సమయం అయితే రానే వచ్చేసింది. మరికొన్ని గంటల్లోనే ఎన్నికల కౌంటింగ్ కూడా ప్రారంభించబోతున్నారు. ఎటువంటి ఏర్పాట్లు చేశారు అక్కడ, డీటెయిల్స్ ఏంటి?
ఎస్ ఆశ, మొత్తానికి అయితే ఎంపీ అభ్యర్థుల భవితవ్యం తేలేది మరికొద్ది గంటల్లోనే అని మనకు తెలుస్తుంది. అందులో ముఖ్యంగా తెలంగాణలోని 17 పార్లమెంటు స్థానాలలో ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా మూడు ప్రధాన పార్టీలు పోటీ పడ్డాయి. అటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ తో పాటు అటు దేశంలో అధికారంలో బీజేపీతో పాటు మొన్నటి వరకు ఇక్కడ రూలింగ్ చేసిన బీఆర్ఎస్, మూడు ప్రధాన పార్టీలు ఇక్కడ పోటీలో నిలిచాయి. ముఖ్యంగా వరంగల్ వచ్చేసరికి ఇక్కడ వరంగల్ పార్లమెంట్ సెగ్మెంట్ లో కాంగ్రెస్ నుంచి కడియం శ్రీహరి కూతురు కడియం కావ్య, అదేవిధంగా బీజేపీ నుంచి మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్, బీఆర్ఎస్ నుంచి జెడ్పీ చైర్పర్సన్ సుధీర్ కుమార్ ముగ్గురు కూడా బరిలో ఉన్నారు. అయితే ముగ్గురు కూడా తమ యొక్క ఆశాభావం వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా ప్రధాన పోటీ మాత్రం కాంగ్రెస్ బీజేపీ మధ్య ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది ఆశ.
ముఖ్యంగా ఆ వరంగల్ సెగ్మెంట్ కు సంబంధించి 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. మొత్తానికి 18 లక్షలకు పైచిలుక ఓట్లకు గాను 12,56,301 ఓట్లు పోలయ్యాయి. ఈ యొక్క 12,56,301 ఓట్లలో ఏ పార్టీకి ఎన్ని వస్తాయి అనేది మాత్రం ఆ అభ్యర్థులు వాళ్ళ వాళ్ళ అంచనాలకు మించి ఆ ఆలోచన చేసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వరంగల్ పార్లమెంట్ సెగ్మెంట్ కు సంబంధించి వరంగల్ గ్రెయిన్ మార్కెట్, ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ లో స్ట్రాంగ్ రూమ్లలో భద్రపరిచారు. రేపు ఉదయం ఇప్పటికే సర్వం సిద్ధమైంది. ర్యాండమైజేషన్లు కూడా రెండు రౌండ్లలో అటు పొలిటికల్ పార్టీల అభ్యర్థుల ఏజెంట్ల సమక్షంలో పూర్తి చేశారు. ఇటు వరంగల్ కలెక్టర్ ప్రావీణ్య ఆధ్వర్యంలో, అదేవిధంగా వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా ఇద్దరు కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. ఇప్పటికే స్ట్రాంగ్ రూమ్ల వద్ద మూడంచెల భద్రత, ఆ రెండు అంచెల లోపల సీసీ కెమెరాతో పాటు లోపల బయట ఆర్మ్డ్ ఫోర్స్, సెంట్రల్ ఫోర్స్ ఉంది, బయట సివిల్ పోలీసులు, ఇట్లా మూడంచెల భద్రత నడుమ ఇక్కడైతే అది ఉంది. రేపు కౌంటింగ్స్ ప్రారంభమయ్యే సమయానికి ఎవరైతే అభ్యర్థుల ఏజెంట్లు వస్తారో వాళ్ళు ఓన్లీ సెల్ ఫోన్లు తీసుకురాకుండా కేవలం పాసులు మాత్రమే తీసుకొని లోపలికి రావాల్సి ఉంది. లోపల పెన్ పేపర్స్ మాత్రము ఆ కౌంటింగ్ ఏజెంట్లకు ఆ ప్రభుత్వమే అందజేస్తుంది. మరోవైపు అటు బయట కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కౌంటింగ్ అనంతరం కూడా విజయోత్సవ ర్యాలీలు కానీ సంబరాలు కానీ బాణసంచా పేల్చడం మొత్తం నిషేధించారు. బయట కూడా రెండంచెల భద్రత నడుమ ఎలాంటి అనుమతులు లేకుండా ఎవరైతే చేసినా కూడా ఎన్నికల కోడ్ నిబంధన కింద కేసులు నమోదు చేస్తామంటూ కూడా అటు అంబర్ కిషోర్ జా చెప్తున్నారు. ఇప్పటికైతే మొత్తానికి వరంగల్ సెగ్మెంట్ కు సంబంధించి వరంగల్ తూర్పులో 17 రౌండ్లు ఉంటాయి. అప్రాక్సిమేట్లీ గా మిగతా నియోజకవర్గాలలో కూడా 17 నుంచి 18 రౌండ్లలో ఈ యొక్క కౌంటింగ్ లెక్కించే కార్యక్రమం స్టార్ట్ చేస్తారు. ఆశ, మొదట ఆ బ్యాలెట్ ద్వారా వేసినటువంటి ఏదైతే ఓట్లు ఉన్నాయో వాటిని లెక్కించి అనంతరము ఈవీఎంస్ ను తెరుస్తారు. ఈవీఎంస్ కు సంబంధించి ఓవరాల్ గా వరంగల్ పార్లమెంట్ కు సంబంధించి 500 మంది అబ్జర్వర్లు ఇటు ఇన్విజిలేటర్స్ ను అందుబాటులో ఉంచారు. వాళ్ళంతా కూడా ప్రతి టేబుల్ వద్ద ఉంటారు. వాళ్ళంతా ఎలాంటి టెక్నికల్ గా కానీ ఆ అభ్యర్థుల నుంచి వచ్చేటువంటి వినతులు కానీ ఇటు అధికారుల నుంచి వచ్చే సమస్యలు కానీ ఎప్పటికప్పుడు సాల్వ్ చేయడానికి అక్కడ అందుబాటులో 500 మంది అబ్జర్వర్ల ఆ టీం కూడా అందుబాటులో ఉంచారని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మరోవైపు ఓవరాల్ గానైతే ఇటు వరంగల్ పార్లమెంట్ కి సంబంధించి అయితే రేపు ఉదయం 7 గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. 8 గంటలకు ఆ బ్యాలెట్ బాక్స్ లను ఓపెన్ చేస్తారు. అనంతరము అయితే పోస్టల్ బ్యాలెట్ ఓపెన్ చేస్తారు. అనంతరము ఆ 9 గంటల నుంచి అయితే రౌండ్స్ ప్రారంభమవుతాయి. ఆశ, అయితే ఇక్కడ వరంగల్లో అయితే 42 మంది అభ్యర్థులు ఆ బరిలో ఉండడంతో అయితే నోటాతో కలుపుకొని 43 మంది మొత్తం ఆ ప్రతి ఒక్కరిది అయితే తీసే వరకు ఒక సుమారుగా అరగంట పాటు ఆ సమయం పట్టే అవకాశం అయితే ఉంది. ప్రతి రౌండ్ కు ఒక్కొక్క రౌండ్ అరగంట నుంచి 40 నిమిషాలు సుమారుగా పట్టే అవకాశం ఉంది ఆశ. దీంతో అయితే కొంత వరంగల్ పార్లమెంట్ సెగ్మెంట్ సంబంధించి ఫలితాలు వచ్చడానికి అయితే కొంత ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. మిగతా వాటిని చూసినట్లయితే ఓవరాల్ గా వర్ధన్నపేట నియోజకవర్గానికి 16 టేబుల్ 18 రౌండ్లు, భూపాలపల్లికి సంబంధించి 18 టేబుల్ 18 రౌండ్లు, వరంగల్ తూర్పుకు వచ్చేసి 14 టేబుల్ 17 రౌండ్లు ఉంటాయి. పశ్చిమ నియోజకవర్గంలో 14 టేబుల్ 18 రౌండ్లు ఉంటాయి. పరకాల నియోజకవర్గంలో 14 టేబుల్ 18 రౌండ్లు ఉంటాయి. పాలకుర్తి నియోజకవర్గానికి వచ్చేసరికి 17 టేబుళ్లలో 18 రౌండ్లు ఉంటాయి. స్టేషన్ ఘన్పూర్ మాత్రం 17 టేబుళ్లలో 18 రౌండ్లు. ఇలా ఆ టేబుల్స్ వారీగా కావచ్చు, రౌండ్ల వారీగా కూడా ఎప్పటికప్పుడు మనకు ఇచ్చే అవకాశం ఉంటుంది ఆశ. మరోవైపు అటు మహబూబాబాద్ నియోజకవర్గం సంబంధించి కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే రెండో పార్లమెంట్ ఉంది కాబట్టి మహబూబాబాద్ కూడా అక్కడ గిరిజన సంక్షేమ శాఖ బాలికల ఆశ్రమ పాఠశాలలో కౌంటింగ్ ప్రారంభమవుతుంది. అక్కడ కూడా సుమారుగా 15 మందికి పైగా అభ్యర్థులు బరిలో ఉండడంతో అయితే అది ఫలితం త్వర త్వరగా బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే ఆ రాష్ట్రంలోనే మొదట తొలి ఫలితంగా మహబూబాబాద్ రానుంది. అక్కడ అత్యంత తక్కువ అభ్యర్థులు పోటీలో ఉన్నారు కాబట్టి అక్కడ కౌంటింగ్ ప్రక్రియ కావచ్చు, ఫలితాలు కూడా తొందరగా వచ్చే అవకాశం ఉంది. అక్కడ కూడా పోలింగ్ శాతం చూసుకున్నట్టయితే కొంత తక్కువగా జరిగిన నేపథ్యంలో తొందరగా వచ్చే ఫలితంగా మహబూబాబాద్ ను చూడొచ్చు ఆశ. అయితే మహబూబాబాద్ లో కూడా అటు మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ తో పాటు జిల్లా ఎస్పీ ఇద్దరు కూడా పర్యవేక్షణలో అటు సిబ్బంది, అబ్జర్వర్లు ఇప్పటికైతే ర్యాండమైజేషన్ పూర్తి చేసుకుని కౌంటింగ్ ప్రక్రియకైతే సర్వం సిద్ధమయ్యారు. ఇప్పటికే అక్కడికి అధికార యంత్రాంగం అంతా చేరుకుంది. ఆ పొలిటికల్ పార్టీల ఏజెంట్ల సమక్షంలో మరొకసారి స్ట్రాంగ్ రూమ్ ని ఈ రోజు మరొకసారి చెక్ చేసి అనంతరం సీసీ కెమెరాలు కానీ మిగతా ఈ మే 17న జరిగేటువంటి పోలింగ్ నుంచి ఈ రోజు వరకు ఎలాంటి అభ్యంతరాలు ఉన్నా, ఎలాంటి కంప్లైంట్స్ ఉన్నా ఇవాళ ఇవ్వడానికి అవకాశం ఇచ్చారు. రేపు కౌంటింగ్ ప్రారంభమయ్యాక మాత్రం ఎలాంటి కంప్లైంట్స్ తీసుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే టేబుల్ల వారీగా మాత్రం అక్కడ జరిగేటువంటి కౌంటింగ్ మీద మాత్రమే ఉంటుంది. ఈ లోపు ఇక్కడ ఏమైనా అభ్యంతరాలు ఉన్నా కూడా ముందుగానే ఆర్ఓకు తెలియజేసే అవకాశం అయితే ఉంది. అయితే ఇక్కడ 3 అంచెలు లోపల, 2 అంచెలు బయట, మొత్తం 5 అంచెల 3 అంచెల భద్రతా నడుమ స్ట్రాంగ్ రూమ్ లో పర్యవేక్షణ కొనసాగిన నేపథ్యంలో ఎలాంటి అనుమానాలు ఉన్నా కూడా సీసీ ఫుటేజ్ 24/7 ఉంది అని అధికారులు చెప్తున్నారు ఆశ. అభ్యర్థులకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా ఆ సీసీ ఫుటేజ్ ని పరిశీలించవచ్చు. ఎందుకంటే సీసీ ఫుటేజ్ ఆధారంగా లోపల స్ట్రాంగ్ రూమ్లను 24/7 అయితే పర్యవేక్షణ చేశారు. అనంతరం కూడా వాటి ఆ ఫుటేజ్ కావాలన్నా కూడా పెన్ డ్రైవ్స్ లలో అందిస్తామని చెప్పేసి ఆర్ఓ గారు తెలియజేశారు. మొత్తానికైతే ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఇటు వరంగల్ పార్లమెంట్ ఎస్సీ రిజర్వ్డ్, అటు మహబూబాబాద్ పార్లమెంట్ ఎస్టీ రిజర్వ్డ్ సంబంధించి అయితే ఆ కౌంటింగ్ సర్వం సిద్ధమైంది. మరికొన్ని గంటల్లోనే ఆ ప్రక్రియ కూడా ప్రారంభం కానుంది. అభ్యర్థుల యొక్క భవితవ్యం కూడా బయట తేలనుంది ఆశ. మొత్తానికి ఇది Warangal Mahabubabad counting updates.
Asha.
Right Prashanth, thanks for the update. Yes, మనం చూస్తున్నాం వరంగల్కు సంబంధించి కడియం కావ్య అందరికీ తెలిసిన పర్సనే. ఎందుకంటే బీఆర్ఎస్ నుంచి టికెట్ ఇచ్చినప్పటికీ కూడా బీఆర్ఎస్ నుంచి కాకుండా కాంగ్రెస్ లోకి రావడం జరిగింది కడియం కావ్య. ఇక బీజేపీ నుంచి మనకి తెలుసు టఫ్ ఫైట్ ఇవ్వడానికి ఆరూరి రమేష్ కూడా బీజేపీ నుంచి అక్కడ ఎంపీ క్యాండిడేట్ గా పోటీ చేస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి సుధీర్ కుమార్ పోటీ చేస్తున్నారు. ముగ్గురు మధ్య టఫ్ ఫైట్ అయితే నడిచింది. మరి ఎవరిని పట్టం కట్టడానికి అక్కడ ఓటర్లు తీర్పిచ్చారనేది వేచి చూద్దాం రేపటి వరకు. సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు మరికొన్ని గంటల్లో ప్రారంభం కానుంది. ఓట్ల లెక్కింపు సక్రమంగా జరిగేలా పోలీసులు పటిష్ట చర్యలు చేపట్టారు. పోలింగ్ కేంద్రాల్లో 3 అంచెలు, 5 అంచెల భద్రత ఏర్పాటు చేశారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సమస్యాత్మక ప్రాంతాల్లో అల్లర్లకు తావు లేకుండా గట్టి చర్యలు చేపట్టారు. ప్రతిష్టాత్మకంగా జరిగిన ఎన్నికల్లో కీలక ఘట్టానికి సమయం ఆసన్నమైంది. ఈ క్రమంలో ఓట్ల లెక్కింపు సజావుగా సాగేలా కౌంటింగ్ కేంద్రాలతో పాటు సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు డేగకన్నేశారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా రాష్ట్ర వ్యాప్తంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లుగా ఎన్నికల అధికారులు తెలిపారు. మనకి తెలంగాణలో కావచ్చు, ఏపీలో కావచ్చు, తెలంగాణలో మనకి పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగాయి. ఏపీలో మనకి అసెంబ్లీతో పాటు పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగాయి. పోలింగ్ జరిగినప్పుడు, పోలింగ్ జరిగిన తర్వాత కూడా జరిగినటువంటి ఘటనను దృష్టిలో పెట్టుకుని ఈసీ ఎక్కడికక్కడ బందోబస్తు ఏర్పాటు చేసింది. కొంతమందిని ఆయా నియోజకవర్గాల నుంచి బయటికి పంపించినటువంటి పరిస్థితి. కౌంటింగ్ పూర్తయి రిజల్ట్ వచ్చే వరకు కూడా ఆ ప్రాంతాలకి రావద్దు ఆ నియోజకవర్గాలని చెప్పారు. కొంతమందిని అయితే హౌస్ అరెస్ట్ చేసి ఇంట్లో ఉండాల్సిందిగా చెప్పినటువంటి పరిస్థితులు. సో ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు ముందస్తుగా జాగ్రత్తలు అన్ని తీసుకున్నారు. అదేవిధంగా కౌంటింగ్ కేంద్రాల వద్ద ఏజెంట్లకు కావచ్చు, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు, అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు, పోలీస్ బందోబస్తు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఎక్కడ ఎటువంటి అనుమానాలకు కూడా తావు లేకుండా అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు ఈసీ అన్ని చర్యలు తీసుకుంది.